హాయ్ అండి, ఈరోజు నవనందులను చూసేద్దాము. ముందుగా నవనందుల్లో ప్రథమమైన ప్రథమనందీశ్వరుడు ఇక్కడ నంద్యాల పట్టణంలోనే ఉన్నాడండి. శ్యామకాల్వ గట్టున ఈ ఆలయము ఉందన్నమాట. విజయనగర రాజుల కాలంలో అభివృద్ధి చెందిన ప్రథమనందీశ్వర ఆలయం అన్నమాట ఇది. అనంతర కాలంలో ఆదరణ లేక జీర్ణావస్థకు చేరుకుంటూ ఉందన్నమాట. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇక్కడ వాతావరణము చాలా బాగుంటుంది. గర్భాలయంలో ప్రథమనందీశ్వరునిగా కొలువు తీరుకున్నటువంటి కేదారేశ్వర లింగం అనమాట ఈయన అనేది. సో కేదారేశ్వర లింగంగా భక్తులు దర్శనమిస్తూ ఉంటాడనమాట. అలాగే కేదారేశ్వర లింగ దర్శనం కేదార్నాథులు కేదారేశ్వర లింగ దర్శన ఫలితాన్ని ఇస్తుందని భక్తులు ఎక్కువగా నమ్ముతారనమాట. సో సర్వభూషణ శోభితంగా ఉంటాడనమాట. ఆ తల్లి దర్శనం సర్వమంగళకరంగా ఉంటుంది. ఇదంతా ప్రథమనందీశ్వర దేవస్థానం అన్నమాట. చుట్టూ ఇలా ఉంటుంది ప్రశాంతంగా. సో అలాగే రెండో నంది కూడా ఉందండి. నంద్యాల పట్టణంలో ఆర్టీసీ బస్ స్టాండ్కు సమీపంలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలో నాగనందీశ్వరుడు కొలువుదీరినాడు అనమాట. కోదండ రామాలయంగా ఖ్యాతికెక్కింది ఈ ఆలయము. ఇది చాలా పురాతనమైనది అనమాట. సో ఈ ఆలయం కొన్ని ఆలయాలకు కుడిగా కనిపిస్తుంది. మందిరంలో భారీ ఆకారంలో ఉన్న ఆంజనేయ స్వామి మూర్తిని కూడా మనం చూడొచ్చు అనమాట ఇక్కడ. అలాగే నేను దీంట్లో జస్ట్ క్లిప్ మిస్ అయిందండి, ఏమనుకోవద్దండి. ఆంజనేయ స్వామి గర్భాలయం సమీపంలో ఉన్న చిన్న మండపంలో నాగనందీశ్వరుడు ఉంటాడనమాట. ఆయన నవనందుల్లో నాగనందీశ్వరుడు రెండో స్వామి. అలాగే సోమనంది నంద్యాల పట్టణానికి ఆత్మకూరు బస్టాండ్ నుంచి సమీపంలో మరో ఆలయం శ్రీ సోమనందీశ్వర ఆలయం అనేది ఉంటుందన్నమాట. చంద్రుడు ఇక్కడ మహేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించాడనేది ఒక నమ్మకం అనమాట. అది కూడా గుడి క్లోజ్ చేశారు. సో క్లిప్ మిస్ అనమాట. కాకపోతే విశిష్టత చెప్తున్నాను. ప్రాంగణం చిన్నదే అయినప్పటికీ కూడా చాలా బాగా ఉంటుందండి. గొప్ప మహిమాన్వితమైన టెంపుల్. గర్భాలయంలో సోమనందీశ్వరుడుగా దర్శనమిస్తాడు. నెక్స్ట్ శివనంది అనమాట ఇప్పుడు మనం చూస్తున్నది. ఇది నంద్యాలకు సుమారుగా పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఇది శివనంది మహాక్షేత్రం. ఇది పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రంలో బండి ఆత్మకూరు మండలం కడమల కాల్వ గ్రామంలో ఉందన్నమాట. అతి పురాతనమైన క్షేత్రం అండి ఇది. నంద్యాల వరకు బస్సు లేదా రైల్లో చేరుకోవచ్చు, లేదు అంటే ఏదైనా వాహనాల్లో కూడా వెళ్ళొచ్చు. బస్సులో కానీ క్షేత్రానికి చేరుకోవచ్చు. ప్రశాంతమైన వాతావరణం ఉంటుందండి. ప్రకృతి చాలా బాగుంటుంది. చుట్టూ వరిమల్లు ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి వెళ్ళండి.
అలాగే విశాలమైన ప్రాంగణంలో ఉన్న ఆలయము బాగా కట్టారనమాట. ఈ గుడిని కట్టింది కూడా ఆ గోపురాలను చూస్తే మీకు ఏమనిపిస్తుందండి? మనం చదువుకున్న రోజుల్లో చోళులు చాళుక్యుల కాలం నాటి గుడిలాగా ఉంటుంది కదండి. సో అలానే అలాంటి విధంగానే కట్టారనమాట చాళుక్యులు. పద్నాలుగో శతాబ్దంలో నందన మహారాజు ఇక్కడ శివనందిని ప్రతిష్ఠించాడని చరిత్రలో చెప్తుందండి. అనంతరం విజయనగర రాజుల కాలంలో ఎంతో అభివృద్ధి చెందింది ఈ ఆలయము. ఇప్పుడు కొంచెము ఆదరణ లేక కొంచెం పాడుపడుతూ వస్తుంది. కాకపోతే ఇప్పుడిప్పుడు కొంచెం నవనందులను అందరూ దర్శనం చేసుకుంటున్నారు. కొంచెం కొంచెంగా డెవలప్మెంట్ అనేది ఉందన్నమాట. గర్భాలయంలో శివనందీశ్వరునిగా కొలువు తీరినాడు అనమాట. మహాదేవలింగం భక్తులకు దర్శనమిస్తుంది. తేజో విరాజితమవుతున్న పరమేశ్వరలింగ దర్శనం అమోఘమైన పుణ్యఫలాన్ని ఇస్తుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారండి. మండపంలో మరో పక్కన ఒక సైడుకు ఇక్కడనే పార్వతీదేవి కూడా కొలువై ఉందన్నమాట. ఈయనను మహాదేవలింగం భక్తులకు దర్శనమిస్తుంది. అలాగే మనకు రెండో దానికి వస్తే సూర్యనంది శివలింగ, ఇదంతా మొత్తం మనకు ఒకటే లింగం అండి. ఆ చుట్టూ ఇలా చిన్న చిన్న గుళ్ళను కట్టి ఉండారు. అదే ఇది మనకు పరమేశ్వర లింగం అమోఘమైనది. మరోపక్క పార్వతీమాత కొలువు తీరిందనమాట. సర్వభూషణ శోభితంగా కానవచ్చే ఆ తల్లి దర్శనం సర్వమంగళకరం అన్నమాట. ప్రాంగణంలో మరోవైపు వీరభద్ర స్వామి కూడా కొలువై ఉన్నాడండి. వీరభద్ర స్వామి గుడికి ఇటు సైడ్ లాస్ట్లో ఉంటాడనమాట. సో అలాగే మనకు విష్ణునంది లేక కృష్ణనంది అంటారు. శివనందీశ్వర స్వామి ఆలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో తెలుగుగంగా కాలువకు సమీపంలో ఉందండి. సో నన్ ఈ దట్టమైన న నల్లమల అడవుల మధ్యలో ఉన్న ఈ ఆలయము శోభవర్ణతీతం అండి. ఈ ఈ ఈ పరమేశ్వరుడు అండి. ఎలా ఉన్నారో చూడండి లోపల ఇలా అనమాట. మా చిన్న బాబా, పెద్ద బాబా, మా నాన్న, నా అమ్మ అందరం వెళ్ళామన్నమాట. ఒక్కరోజే మనం నవనందులను దర్శించుకుంటే చాలా విశిష్టత అన్నమాట ఇక్కడ. సో ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులన్నీ ఉక్కిరి బిక్కిరిగా చేసేస్తారు. విష్ణునంది లేక కృష్ణనందిగా పేర్కొంటారనమాట. సాక్షాత్తు విష్ణుమూర్తే ఇక్కడ భవ్యలింగాన్ని ప్రతిష్ఠించినట్లు స్థల పురాణాలు చెప్తున్నాయండి. ఈ కారణంగానే నందికి విష్ణునంది అనే పేరు వచ్చింది. గర్భాలయంలో విష్ణునందీశ్వరుడు శివరూపంలో దర్శనమిస్తాడు. లింగ రూపంలో ఉన్న విష్ణువు నందీశ్వరుని దర్శనము పూర్వజన్మ పుణ్యఫలంగా భక్తులు భావిస్తారనమాట. ఇక్కడ ప్రత్యేకమైన లోకాలకు తోడెక్కిపోయే ఈ దివ్యాలయం చుట్టూ పురాతన కాలం నాటి కోనేరు, నవగ్రహాలు, వినాయక, విష్ణు, లక్ష్మీ మందిరాలు, సమీపంలోనే సెలయేరు నిత్యం పారుతూ ఉంటుందండి. ఈ ఆలయానికి వచ్చిన భక్తులు సెలయేటిలోనే భక్తులు స్నానాలు చేసి విష్ణునందీశ్వరుణ్ణి దర్శించుకుంటారండి. వర్షాకాలంలో అయితే ఫుల్గా వాటరు వైట్ కలర్లో చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఎండలు కదండి, సో లేవన్నమాట వాటర్ అనేది. యాక్చువల్గా అయితే వర్షాకాలంలో చాలా బాగుంటుందండి. ఇది కాలువ అండి, ఇది మెయిన్ కాలువ, మనకి తెలుగుగంగ ప్రాజెక్ట్ అంటారు ఆ కాలువ అనమాట. ఈ వాటర్ నుంచే చెన్నైకి డ్రింకింగ్ వాటర్ పర్పస్ కిందకి వెళ్తాయన్నమాట. ఎస్ఆర్బీసీ అంటారు కదండి, అది రామారావు గారి టైంలో చేశారనమాట. అలాగే సూర్యనందికి వస్తే ఇక్కడ నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మహిమాన్వితమైన క్షేత్రంగా సూర్యనంది విరాజిల్లుతుందండి. ఈ క్షేత్రం నవనందుల్లో విశేషమైనదిగా ఖ్యాతి గడించింది ఇప్పటికే. సూర్యుడు ఇక్కడ శివుడిని గురించి తపస్సు చేసి ఆలయానికి లింగాన్ని ప్రతిష్ఠించాడనేది ఉందన్నమాట. సూర్యనందిగా పిలువబడుతుంది. పూర్వకాలం నాటి ఆనవాళ్లతో అలరారుతున్న ఈ ఆలయం అనంతరం భక్తులు వాదాన్యులు సహకారంతో నిర్మించారన్నమాట. ఇది ఆలయం యు బొల్లవరం గ్రామానికి సమీపంలో తమ్మడపల్లె గ్రామంలో ఉందన్నమాట. అతి పురాతనమైన ఈ క్షేత్రాన్ని చేరుకోవడానికి నంద్యాల వరకు బస్సు లేదా రైల్లో వెళ్ళొచ్చు. అనంతరం నంద్యాల నుంచి ఆటోలు, బస్సులలో ఎలాగైనా వెళ్ళొచ్చండి బొల్లవరం గ్రామానికి. అక్కడ నుంచి కుడి చేతి వైపుగా కిలోమీటర్ ప్రయాణిస్తే ఆలయానికి చేరుకుంటాం. తమ్మడపల్లె ఓ చిన్న గ్రామం అండి. ఇది చిన్న సూర్యనందీశ్వర ఆలయము. ఈ గ్రామం వల్ల ఖ్యాతి దశ దిశలా వ్యాపించింది. ఈ గుడి పద్నాలుగవ శతాబ్దంలో నందన మహారాజు ఇక్కడ సూర్యనంది ఆలయాన్ని కట్టించారనమాట. చరిత్ర ఆధారాలు చెప్తుంది ఇది. గర్భాలయంలో సూర్యనందీశ్వరునిగా కొలువు తీరుకొని ఉన్నాడనమాట. సో పక్కన పార్వతీమాత కొలువు తీరి ఉంది. అలాగే గరుడనంది కూడా సూర్యనందీశ్వర స్వామి ఆలయానికి సుమారు పది కిలోమీటర్ల దూరంలో మహానంది దివ్యక్షేత్ర నడిబొడ్డున రోడ్డుకు సైడుగా గరుడనంది కొలువుతీరాడు. మహానంది క్షేత్రానికి ప్రారంభంలోనే ఈ నందీశ్వరాలయం ఉంది. పురాతనమైనది అన్నమాట. ఎవరిని అడిగినా చెప్తారండి. ఇది యాక్చువల్గా శిథిలావస్థకు చేరుకోవడంతో మళ్ళీ పునరుద్ధరించుకుంది ఇప్పుడు. నందిగా పేర్కొనించి ఈ క్షేత్రంలో సాక్షాత్తు గరుత్మంతుడు ఇక్కడ మహాదేవుని గురించి తపస్సు చేసినందుకు ఇక్కడో భవ్యలింగాన్ని ప్రతిష్ఠించినట్లు స్థల పురాణాలు చెప్తున్నాయండి. ఆ కారణంగానే ఈ నందికి గరుడ నంది అని పేరు వచ్చింది. గర్భాలయంలో గరుడ నందీశ్వరుడు లింగ రూపంలో మనకు దర్శనమిస్తాడండి. అలాగే వినాయక నంది అనమాట. మహానందిలోనే ఉన్న మరో విశిష్ట నంది వినాయక నంది. ఈ వినాయక నంది మహానందీశ్వర స్వామి ఆలయానికి ఈశాన్య దిశలో ఉన్న ఈ దివ్యాలయంలో పరమేశ్వర లింగాన్ని సాక్షాత్తు వినాయకుడు ప్రతిష్ఠించడానికి ఇక్కడ స్థల పురాణాలు చెప్తున్నాయండి. నిత్యం వందలాది మంది భక్తులతో రద్దీగా ఉండే ఈ దేవాలయంలో వినాయక నందీశ్వరుడు శివరూపంలో దర్శనమిస్తాడు. అలాగే నందీశ్వరుడు లింగ రూపంలో దర్శనమిస్తాడనమాట.
నాగఫణి చక్రంగా ఇక్కడ స్వామివారు అలరారుతున్నారు. మహానందీశ్వరుడు పూర్వజన్మల పుణ్యఫలం అన్నమాట. ఈ లింగం అనేది సూర్యలింగం అండి. ఉదయం పూట ఫైవ్ థర్టీ నుంచి సిక్స్కి సూర్యకిరణాలు అలా లింగం మీద పడడం వల్ల ఆ లింగము ఎర్రగా ఉంది చూడండి. మనకు అయ్యవార్లను అడిగితే చెప్తారండి. సో ఇది సూర్యనంది అనమాట. లాస్ట్లో నేను మహానంది లోపల వీడియోస్ తీయలేదు కదా, సో అందుకోసం ఇలా సూర్యనంది అనమాట. ఇది వారి దర్శనం పూర్వజన్మల పుణ్యఫలం అనమాట. ఇక్కడ మహానంది విశేషమైన ప్రాధాన్యతను సంతరించుకుందండి. నంద్యాలకు పద్నాలుగు కిలోమీటర్లో ఉంది. ఎవరిని అడిగినా చెప్తారు. మీరు చూడాలనుకుంటే కంపల్సరీ వచ్చి నవనందులను అన్నిటినీ దర్శనం చేసుకోండి, చాలా మంచిది. ఒకే రోజు శివుని ఈ నవనందులను దర్శనం చేసుకుంటే యాక్చువల్గా మోక్షాన్ని పొందుతారనేది ఉందన్నమాట. నవనందుల పేర్లు మహానంది, శివనంది, వినాయక నంది, సోమనంది, ప్రథమనంది, గరుడనంది, సూర్యనంది, కృష్ణనంది, నాగనంది. చరిత్ర ప్రకారం నందులన్నీ పిలువబడే స్థానిక రాజులు పదవ శతాబ్దంలో ఇక్కడ పరిపాలించారన్నమాట. సో అలా.